ఆదికేశవ ఇంటి దగ్గర ఉంటాడు. ఇంతలో ఊరు ప్రజలు అక్కడికి వచ్చి ఆదికేశవ గారికి జై, ఆదికేశవ గారికి జై అని చెప్పి ఆదికేశవకి జేజేలు కొడుతూ ఉంటారు. ఇక ఆదికేశవని అందరూ మెచ్చుకుంటూ ఆదికేశవ మెడలో పూలదండలు అయితే వేస్తూ ఉంటారు. ఇదంతా కూడా అక్కడ ఉన్న రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య బుజ్జి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ఆదికేశవని అయితే మెచ్చుకుంటూ ఆదికేశవ మెడలో పూలదండలు వేస్తూ ఆదికేశవని అయితే మెచ్చుకుంటూ ఉంటారు. అలా ఆదికేశవాన్ని మెచ్చుకున్నాక అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అక్కడ ఉన్న బుజ్జి అయితే వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు కూడా నాన్నకి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తూ రా అమ్మ అని చెప్పి అంటాడు. అది విని రమ్య అయితే ఏం మాట్లాడకుండా చాలా కోపంతో ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ ఇలా అంటూ ఉంటాడు, ప్రతి మగాడి విజయం వెనక ఆడది ఉంటుంది, అలాగే నా విజయం వెనక నా రమ్య ఉంది. రాముడు సీత లేనిదే ఈ పూలదండలు ఈ గొప్పలు నాకేమీ అవసరం లేదు, సీత లేనిదే నాకేమీ వద్దు అని చెప్పి పూలదండలు తీసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రమ్య వచ్చి ఆగండి అంటూ హారతి పళ్ళెం తీసుకుని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ చిన్నత్తయ్య ఆదికేశవ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే అలా చూస్తూ ఉండగా ఇంతలో రమ్య ఆదికేశవ దగ్గరకు వచ్చి ఆదికేశవకి హారతి ఇస్తూ ఉంటుంది. అలా హారతి ఇవ్వడం చూసి ఆదికేశవ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక రమ్య ఆదికేశవకి హారతి ఇచ్చి ఆదికేశవాని క్షమించి ఆదికేశవతో మళ్ళీ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి బుజ్జి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. If you like this video please like, share and subscribe.